జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో మెంతి గింజలు వలన ఉపయోగం ఏంటో తెలుసుకుందాము. మెంతి గింజలు ఆరోగ్యానికి మనకి అద్భుతమైన సంపద అని చెప్పుకోవచ్చు. రోజు ఉదయాన్నే నానబెట్టిన మెంతి గింజలు మనం కొంచెం వెనక తీసుకున్నట్లయితే జీర్ణ వ్యవస్థ మంచిగా మెరుగ్గా ఉంటుంది. ఉదయాన్నే వీటిని తీసుకుంటే మన శరీరంలో నుంచి వచ్చే టాక్సిన్స్, విష పదార్థాలన్నీ కూడా మరి శరీరం నుంచి బయటికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఈ మెంతి గింజలు తీసుకోవటం వలన ఇది డయాబెటీస్కు ఒక దివ్య ఔషధం అని మనం చెప్పుకోవచ్చు. మెంతుల్లో ఉండే సాల్యుబుల్ ఫైబర్ రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా మెంతి గింజలను ఉదయాన్నే తీసుకోవచ్చు. మెటబాలిజంను వేగవంతం చేసి మన శరీరంలో ఉన్న క్రొవ్వును కూడా తగ్గించే స్వభావం మెంతులకు ఉంటుంది. మహిళలకైతే ఋతుక్రమ సమస్యల నుంచి కూడా ఉపశమనం అనేది లభిస్తుంది. అదేవిధంగా మెంతులు మనం నానబెట్టేసి లోపల తీసుకుంటాం కంటే కూడా మరలా జుట్టుకు అప్లై చేసుకోవటం వలన, ఇలా చేయటం వలన జుట్టు రాలటం కూడా తగ్గిస్తుంది. అలాగే జుట్టు కూడా సిల్కీగా, స్మూత్గా అవుతుంది. జుట్టు పెరగటాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతి గింజలు తీసుకుంటే మనకు అద్భుతమైన ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుంది. Thank you.